అనంతపురం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో స్టాఫ్ నర్సులు చేపట్టిన ఉద్యమం మూడవ రోజుకు కొనసాగుతుంది. ఏళ్ల తరబడి కాంట్రాక్టు ప్రతిపాదికన విధులు నిర్వహిస్తున్న వారిని రెగ్యులరైజ్ చేయాలంటూ ధర్నా చేపట్టారు. తమ డిమాండ్లను ప్లాకార్డులుగా ప్రదర్శించి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం విడుదల చేసిన జీవో నంబర్ 115తో తమకు అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో మొత్తం 296 మంది కాంట్రాక్టు విధానంలో విధులు నిర్వహిస్తున్నామన్నారు. డిఎస్సి రోస్టెల్ పాయింట్ల ద్వారా తమకు ఎంపిక చేశారన్నారు. కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సేవలందించామని, చాలీ చాలని వేతనాలతో ప్రజలకు మెరుగైన సేవలందిస్తున్న తమపై చిన్నచూపు చూడడం తగదన్నారు.
115ను వెంటనే రద్దు చేయాలి. తర్వాత ఇన్ సర్వీస్ ట్రైనింగ్ చేసిన వాళ్ళు వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వమనండి. వాళ్ళకి ఎటువంటి నష్టం జరగదు. వాళ్ళ ప్రమోషన్స్ వస్తే నష్టపోతున్నదంతా కేవలం కాంట్రాక్ట్ బేసిక్ కింద చేస్తున్న స్టాఫ్ నర్సెస్. ఆల్రెడీ వాళ్ళు నష్టపోయినారు, వెట్టి చాకరీ చేస్తున్నారు, బానిసత్వంగానే ఉన్నారు వాళ్ళు. ఇదైతే అంటారే బ్రిటిష్ పరిపాలన మాదిరి ఉంది. మాకు మెయిన్ చెప్పాలా అంటే నిజాలు మాట్లాడుకుంటే ఇట్లనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆ పిల్లలకి ఐరన్ లీవ్ కానీ మెడికల్ లీవ్ కానీ ఏమీ ఉండవు. పిల్లల డెలివరీ అయినా కూడా మెటర్నిటీ లీవ్ తప్ప మిగతా లీవ్స్ ఏమీ లేవు ఆ పిల్లలకి. ప్రతి ఒక్కరూ లాస్ ఆఫ్ పే కిందే పోవాలి. తర్వాత కోవిడ్ సమయంలో మా సేవలు ఏంటో మీ అందరికీ కూడా బాగానే అందరికీ తెలుసు. అటువంటి సమయంలో కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మేము దూరం చేసుకొని మేము ఎక్కడో క్వారంటైన్లో ఉండి మేము ఇక్కడ సేవలు చేసినాం. కానీ ఆ సేవలు గుర్తించడం లేదు. ఈ జీవో నెంబర్ 115 తీసుకొని వచ్చేసి.